సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
ఎంపీ టికెట్ కోసం గింజుకుంటున్న బిజినెస్ మ్యాన్ నెలలో ఇరవై రోజులు ఢిల్లీలోనే. థూ నా బతుకు. నేను ఈడికి డ్రైవరు, ఈడి పెళ్ళానికి డ్రైవరు అర్థం కావట్లేదు. వాడు ఢిల్లీ నుంచి వస్తే శ్రీమతి, లేదంటే అప్పుడు దాకా నాతో కుమారి. తినం చెడ్డోడుగా ఉంటాం కన్నా మంచోడుగా ఉంటాం చాలా కష్టం.
పాపమ్మా, ఇల్లు జాగ్రత్తగా చూసుకో.
జాగ్రత్త చూసుకో.
రే చిట్టి, బయలుదేరుతున్నాం.
మాస్టర్ పిలుస్తున్నాడు, పోబే. నా మేము లోపలికి పోతున్నాం. నీ డ్రైవింగ్ టాకు చూపించాలి. నడుచుకుంటూ పోయేటోళ్ళు కూడా నీ బండిని ఓవర్టేక్ చేయాలి మళ్ళా.
బంగారం, తలుపులన్నీ వేసావు కదా?
తలుపులన్నీ వేసినా వేయకపోయినా ఒకటేలండి. అయినా ఏమున్నా ఇంట్లో నగా నట్రా.
ఈ ప్రాక్టికల్ జోకులుగా కదా నేను ఫ్లాట్ అయింది. అర్థమైంది కానీ ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు తీసుకొస్తాను.
హాయ్ బాయ్య, మన హైదరాబాద్ లో మంచి గాజులు ఎక్కడ దొరుకుతాయి?
గాజులు ముజే చల్.
భయ భయ భయ, గాజులు కావాలి భయ.
మాలూమ్ బోలా నా తుజే, చల్.
కొన్ని పైసలు నీ రాదే, పోయి కొనుక్కొచ్చుకుంటా. భయ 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 భయ. ఏంది భయ, మరదలకు జర గాజులైనా కొన్ని ఇవ్వయింది, ఇంత కంజూస్తున్నావు?
బంగారం, ఫోన్ ఏమన్నా ఇంట్లో మర్చిపోయావా? ఏ డ్రైవర్, బండి వెనక్కి తిప్పు.
అరే
సార్, వాడు ఎటు వెళ్తున్నాడు నాకు అర్థం కావట్లేదు సార్.
అరే నేను అసలు ఫోన్ చేయరా.
నాకు అర్థం కాగానే తిప్పేస్తాను సార్.
అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం అవట్లేదు.
అదే సార్, నేను చెప్పేది అదే సార్.
బంగారం, వాడు ఏమంటున్నాడు నీకు తెలుస్తుందా?
అతను ఏమన్నాడో మీకు అర్థం కాలేదని మాత్రం నాకు అర్థమైందండి.
ఏది తిన్నగా చెప్పావు కదా, బండి తిప్పవా?
సార్, బండి తిప్పేస్తున్నా.
భయ భయ భయ, బండి
ఏం మైక్ లో మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు? పది మంది తెలియాలా?
రండి ఊరోడు బండి మలుపుతుందంట.
వంశీగాడు తిరిగి వచ్చేస్తున్నాడంట.
అడిగి మతికని పోనదా ఏంటి? ఇంత కట్టబడి లోపలికి వచ్చిన తర్వాత ఇప్పుడు వస్తానంటాడేంటి?
సార్, అది మీ ఫోన్ అయి ఉంటుంది సార్, చూడండి సార్. ఫోన్ ఇక్కడే ఉంది రోయ్. మేడం, ఫోన్ ఇక్కడే ఉంది మేడం. మేడం, మీరు మీరు మేడం సీట్ కాదు సార్, మేడం నడు మడతలో అక్కడ అక్కడ మోగుతుంది.
అరే? ఏయ్. కట్ చేస్తాను. రేయ్, ఏంట్రా డబుల్ మీనింగ్?
అదిగోండి, ఇదిగోండి సార్ ఫోన్. ఫోన్ దొరికిందిరా.
అమ్మయ్యా, దొరికేసిందంట.
మళ్ళీ వెళ్ళిపోతున్నాడా?
ఏం దొరికింది?
నా తలకాయరా భయ్.
తలకాయ దొరికిందా?
అరే నీకు ఇప్పుడు ఇస్తా చూడరా ఒక్కాయ.
ఏ క్యా కర్ రహీ హై, క్యా కర్ రహీ?
రేయ్ బండ్రా, ఏం చేస్తున్నావు? పదరాని తిండిపోత ముఖంలో కట్టే సన్నాసి. ఓలో రెండు పోట్లు పొడిచిగలను.
పొడిసిగలను.
బావా నువ్వు నేపాల్కి ఎట్లా పోతే చెప్పు బావా, నేను కూడా వస్తా, ఏమంటావు?
బంగారం, నిన్ను ఇలా ఒంటరిగా వదిలి వెళ్ళాలనిపించట్లేదురా.
నన్ను బాగా మిస్ అవుతున్నారా? సరే ఇంటికి వెళ్ళిపోదామా?
అవును బంగారం, రోజు సీటు కోసం ఢిల్లీలో అడ్డాకూలీలా ఎగబడి కొట్టుకుని సగం జీవితం సంక్రాంతిపోయింది. నాకు హ్యాపీగా నీతో ఇలాగే ఉండిపోవాలనిపిస్తుంది.
మీరెప్పుడు ఇంట్లోనే ఉంటే నాకు చాలా కష్టం. ఇష్టం.
అరే తాయినడతావారా సాలే, తాయినడతావా?
రేయ్ జరుగుబే పోబే.
ఇది నా రోడు, నేను జరగా, నేను సీఎం అయితే జరగ, నువ్వెంత పిసైతా, నేను జరగా, నేను జరగని అవ్వ, నేను జరగా, అబ్బని అవ్వ, ఆడికారు కంటే గాడిదరా.
ఏంట్రా వాడితో నీకేంటి? ఒళ్ళు ఎలా ఉంది?
అవును సార్, ఒంట్లో బాగాలేదు, లోపల నుంచి ఏదో చేయాలనిపిస్తుంది, కొంచెం నీరసంగా ఉంది సార్.
ఏంటి నీరసంగా ఉందా? మరెలా చేస్తావు డ్రైవింగ్? ఈయన్ని దింపేసి నీకు మంచి టాబ్లెట్ ఇస్తాలే, వెంటనే తగ్గిపోద్ది.
సరే మేడం.
బంగారం, నా మనసు ఎందుకు కీడు శంకిస్తుంది. ఢిల్లీ వెళ్ళే మూడు పోయింది. ఈ టూర్ క్యాన్సిల్, బండింటికి పోనివాయి.
Okay sir.
మ్యాటరా, ఇది నాకు పనికొత్తదేటి?
జోడుచ్చు కుట్టిగలను.
జోకు మ్యాటరో, జోకు.
ఊరి పిచ్చిన పువ్వ, నిన్ను బయటొగ్గేసి చిట్టుగాని తేవాల్సింది.
వస్తున్నాం వస్తున్నాం, ఇంటికి వస్తున్నాం,
ఏంది ఇంటికి వస్తురా?
ఇంటికి వస్తున్నాం, ఇంటికి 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 వస్తున్నాం.
రేయ్ పాటలేంట్రా? మైండ్ కానీ దొబ్బిందా ఏంటి?
అవును సార్, ఈ మధ్యన సడన్గా ఎందుకో పాటలు పాడాలనిపిస్తుంది సార్, గట్టిగా అరవాలనిపిస్తుంది సార్.
దీని తల్లి లైన్ కలుస్తలేదు, ఏందో కథ. గడ ఫోన్ కలుస్తలేదు, గిడ టెన్షన్ అవుతుంది నాకు.
సార్ ఇప్పుడు మన ఇంట్లో ల్యాండ్ లైన్ ఉంది కదా సార్,
దాంతో నీకు పనేంట్రా? ముందింటికి పోనీ.
ల్యాండ్ లైన్ ల్యాండ్ లైన్ మన ఇంట్లో ల్యాండ్ లైన్.
గా పాట ఏందన్నా
ఇంట్లో ల్యాండ్ లైన్ ఉంటే దానికి ఓ నెంబర్ ఉంటుంది కదా సార్.
ఉంటే
ల్యాండ్ లైన్ ఎక్కడ ఉందో ఆరోగ్యం అక్కడ ఉంది.
సమజైంది కానీ దాని నెంబర్ నాకు తెలియదు కదా.
అది కాదు సార్, ఇప్పుడు మన number two four triple zero triple nine ఇలా నెంబర్ కావాలంటే ఏం చేయాలి సార్?
అవును మస్తు కేకన్నా, మస్తు సమజైందిలే, నేను చూసుకుంటా.
రేయ్, నీరసం నీకా బండికా? అంత స్లోగా పోనిస్తున్నావు.
సార్, ఇంత ట్రాఫిక్లో ఎలా తోలమంటారు సార్?
ఏది ఒకసారి ఫోన్ ఇవ్వండి. పనమ్మాయికి ఫోన్ చేసి ఫ్రిడ్జ్లో ఉన్న చేపల పులుసు వేడి చేయమని చెప్తాను.
ఏంటి బంగారం, పాచిబుద్ధులు పోనించుకున్నావు కాదు?
అరే జల్దీ పూనెత్తండ్రా బాయ్, నాకు టెన్షన్ అవుతుంది ఈడ.
జాగ్రత్త, పనిది రాగలదు.
ओए, क्या चल रहा?
ఫోన్ ఏంటి ఎంగేజ్ వస్తుంది?
क्या काम है?
మూత్రం పోవాలరా బాయ్.
चल.
రేయ్, చిట్టిగాని మిస్డ్ కాల్. ఈ ఫోన్ కాడే చేస్తున్నట్టున్నాడు. లిఫ్ట్ చేయి.
ప్రశాంతంగా సుఖపడినివ్వదు.
ఏంటి ఇంతసేపు? ఎవరితో సోదు కొడుతున్నావు? రెండు నిమిషాల్లో ఇంట్లో ఉంటాం. ఆ చేపల పులుసు వేడి చేయి.
ఏమైందిరా? హలో హలో చిటి,
ఫ్రిడ్జ్లో చేపల పులుసు ఉన్నది ఏడు చేయమంటదేటి? అది ఎక్కడున్నా తినేసినాను కదా, ఇప్పుడు వాళ్ళకి దొరికిపోతామేమో.
రే బండ నా కొడక, నువ్వు అమాయకుడు అమాయకుళ్ళ నటిస్తున్నావా? చెప్పరా చిటిగా.
మాస్టర్, వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు, మీరు రెండు నిమిషాల బయటికి రావాలా, జర జల్దీ.
ఓరి బండోడా, నోరి పెవ్వ చాపముళ్ళతో పొడి చెత్త. స్పీడా
మేటారో, రెండు నిమిషాల్లో చేపల పులుసు ఏ హోటలోడెత్తాడు మేటారో.
అగ్గికి బుగ్గికి తేడా తెలీదు, మూసుకొని కూర్చో.
ఈడేటి మందులు ఎక్కడ ఎట్టినాడు మేటారో? చేపల పులుసు అరిగినట్లేదు, వేసేసుకోమంత రేటి.
ఇది వేసుకుంటే అరిగిపోదు, పెరిగిపోద్ది, దోల తీరిపోద్ది.
ఇంకేటి పెరగాలి మేటారు?
డబ్బులున్న నాయాళ్ళకి ఏది ఎక్కడ దాయాలో కూడా తెలియదు.
వచ్చేసింది, జర జల్దీ రండి.
ఈ పని మనిషి చెప్తాను.
లగేజ్ తీసుకురా.